ఇక ఇప్పటికే అమల్లో ఉన్న జాతీయ పెన్షన్ పథకానికి ఇది రిప్లేసా, లేదంటే దాంతోపాటు ఇది కూడా కొనసాగింపుగా ఉంటుందా? అసలు ఈ యూనివర్సల్ పెన్షన్ స్కీమ్కి విధి విధానాలు ఏ విధంగా ఉంటున్నాయి, ప్రతిపాదనలు ఏ విధంగా ఉంటాయి, ప్రజాభిప్రాయ సేకరణ ఎంతవరకు తీసుకుంటారు, దీనిపై చర్చిద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. ఎస్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
పవన్, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పండి.
ఎస్ సార్, చూస్తున్నా మనం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలోనే అరవై ఏళ్ళు ఉన్నటువంటి పౌరులందరికీ కొంత ఆర్థిక భరోసా కల్పించే విధంగా పెన్షన్ స్కీమ్ను రూపొందిస్తుందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కార్మిక మంత్రిత్వ శాఖ వర్గాల నుంచి కొన్ని ప్రకటనలు అయితే వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్ స్కీమ్కు సంబంధించి అసలు విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీనిపైన మీ అనాలిసిస్ ఏంటి ముఖ్యంగా?
మొట్టమొదటి మొన్నటి మన ఇది బడ్జెట్ లోనే నిర్మలా సీతారామన్ గారు ప్రస్తావించారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు పెన్షన్ స్కీమ్ చూసే అధికారులు దీన్ని విధి విధాన నిర్మాణంలో ఉన్నారు పవన్.
ఎస్.
ఎందుకంటే ఆశాజనకంగా చాలా మంచిది అంటున్నాను. నేనైతే నేను దీన్ని ఆహ్వానిస్తున్నాను, స్వాగతిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది మీరు అన్నది ఇంతకుముందు గిగ్ వర్కర్స్, చాలా మంది గిగ్ వర్కర్స్ అంటే కూడా తెలియదు చాలా మందికి. ఉదాహరణకు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తుంటాను. మీరు జొమాటో లేకుంటే బ్లింకిట్ ఇట్లాంటివి చూసాం కదా మనం, అమెజాన్ ఇట్లాంటి వాటి సప్లై చేసే చైన్ ఏదైతే ఉందో, యజమాని తెలియదు వాళ్ళకు, కస్టమర్ తెలియదు. అంటే వాళ్ళకి జస్ట్ అడ్రస్ ఇస్తే పోయి తీసుకొచ్చి ఇవ్వడమే, యజమాని ఎవరో తెలియదు, ఎవరు పంపుతున్నారు ఏమిటి ఏం తెలియదు. అంటే డైరెక్ట్ గా ఉపాధి లేకుండా, ఉపాధి ఇచ్చేవాడి పేరు తెలియకుండా చేసేది ఈ వర్కర్స్. చూస్తున్నా నేను చెప్తున్న ప్రతి చైన్, చైన్ ఆఫ్ సప్లై అంటాం కదా, మొత్తం ఉత్పత్తి రంగంలో అంటే చూసుకుంటే మనకు శ్రమ చూసుకుంటే వ్యవసాయ రంగం, పరిశ్రమలు, మూడోది సేవా రంగం. సేవా రంగంలో గిగ్ వర్కర్స్ ఎక్కువ ఉంటారు, మనకు సర్వీస్ ఇస్తున్నారు. నేను ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది, నేను ఆర్డర్ ఇస్తే వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తుంటారు. ఒక మూడు నిమిషాలు లేట్ అయిందని కంప్లైంట్ చేస్తే మనం వాడి వాళ్ళకి వచ్చే ఐదు పది రూపాయలు కూడా పోతాయి వాళ్ళకి. అంటే ఎంత కడుపు నొప్పితో పనిచేస్తున్నారు చూస్తున్నాం. కానీ కడుపు నొప్పి తగ్గట్టు వాళ్ళకి ఎట్లాంటి పెన్షన్ ఉండదు, వాడు తీసేస్తే పోయినట్టే లెక్క, ఆరోగ్యం బాగాలేకపోతే పోయినట్టే లెక్క. అంటే ఇట్లా చాలా మంది గిగ్ వర్కర్స్ సేవా రంగంలో ఉన్నారు, వాళ్ళకి మేలు జరుగుతుంది. రెండవది, ఏ రంగంలో ఉన్నా సరే సంఘటిత రంగంలో ఉన్న కార్మికులకు మంచి చెడ్డో నిర్మాణ రంగంలో కొంతవరకు పవన్ మనకు ఆ డబ్బులు కొంత సెస్ వసూలు అవుతున్నాయి వాళ్ళ సంక్షేమం దృష్ట్యా. కానీ అది కూడా ఒక్కోసారి పది మంది కంటే ఎక్కువ కార్మికులు ఉంటేనే నిర్మాణ రంగంలో వాళ్ళు రిజిస్టర్ అవుతారు. కానీ పది మంది కంటే ఎక్కువ లేకపోతే వీళ్ళందరూ అసంఘటిత రంగ కార్మిక కార్మికులే కదా. వ్యవసాయంలో ఉన్నా, నిర్మాణ రంగంలో ఉన్నా, ఇతర వృత్తుల్లో ఉన్నా కూడా చాలా మంది వీళ్ళు ఉపాధి ఇచ్చేవాడు పర్మనెంట్ గా ఉండరు. అడ్డా మీద కూలీలు చూసుకోండి పవన్, అడ్డా మీద కూలీలు కూడా వాళ్ళు ఆ పూటకు దొరికితే పోతారు, లేకపోతే పస్తులు ఉంటారు. అప్పటికే పది గంటల తర్వాత మీరు నిలబడాలి ఆ అడ్డా మీద. నిలబడిన తర్వాత ఎవరికైనా అవసరం వస్తే తీసుకెళ్తారు, లేకపోతే సర్ది కట్టుకుని ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. కనుక ఇట్లాంటి వర్కర్స్ కు బాగా పనికొచ్చేది ఒకటి. రెండోది, మధ్యతరగతి పేదలు ఉన్నారు, వాళ్ళు నా ఘర్కా నా ఘాట్కా అంటే అటు అటు త్రిశంకు స్వర్గంలో ఉంటారు మధ్యతరగతి పేదలు, అటు పైకి పోలేరు కిందికి రాలేరు. అగ్రవర్ణంలో కూడా కొంత పేదలు ఉన్నారు, వీళ్ళకు కొన్ని పెన్షన్ స్కీమ్స్ వర్తించవు.
అంటే వైట్ రేషన్ కార్డు లేకపోతే. కానీ ఇట్లాంటి వాళ్ళందరికీ ఒక మన ఉద్దేశం ఆశా దీపం అంటున్నాను నేను, బాగా ప్రస్తుతిస్తున్నా ఆశా దీపం అంటున్నాను. మీరు అంతా ఇంతకుముందు చెప్పారు కదా పవన్, మనకు విదేశాల్లో ఇది సామాజిక భద్రత స్కీమ్ చాలా ఉన్నాయి.
సార్.
లోటు ఉన్నది, మంచి ఉన్నది. చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో సామాజిక భద్రత కంటే మించింది ఇంకోటి ఏం లేదు. మనకు ఒక సామెత ఉంది తెలుగులో, గోజకు అంటే పశువు గోజకు ఉంటే దాని తింటేదాని, మనిషికి ఉంటేదాని. పశువు చూడండి గడ్డి కనపడగానే మేసేస్తుంటది, అది ఆగదు, తర్వాత నెమరేసుకుంటది. కానీ మనిషికి అట్టా కాదు, రేపటికి నాకు ఉంది అనుకుంటే మనకు తృప్తి పడతాం. మంచినీళ్ళ బాటిల్ లేకపోతే మనకు దప్పి అవుతుంది, మంచినీళ్ళ బాటిల్ పక్కనే ఉంటే అప్పుడే తాగాలని తర్వాత తాగుదాం అనుకుంటాం.
అవును.
ఇది నేను మన మనిషి మనస్తత్వం చెప్తున్నాను. కనుక మనిషికి ఉన్నది, నాకు రోగం వస్తే ఆరోగ్యశ్రీ ఉంది, రోగం నాకు ఏదన్నా ఉపాధి లేకపోతే నేను ముసలోడు అయిన తర్వాత ఏదన్నా ఏ పని చేయలేకపోతే నాకు ఈ ఆసరా ఉన్నది అని అనుకుంటే అది వేరేగా ఫీల్ అవుతారు కదా. దానికోసం ఇది ఒక రకంగా అందరికీ ఆశా దీపంలాగా పనిచేస్తా అనుకుంటున్నాను. విధి విధానాలు ఖరాయడానికి చెప్పొచ్చు, కానీ నా ఉద్దేశం అయితే కొన్ని పథకాలను క్లబ్ చేస్తారేమో అని అనుకుంటున్నాను.
ఇక్కడ చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పటికే ఈపీఎఫ్ఓ అలాంటి స్కీమ్లు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అటు రైతులకు చూసుకుంటే ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ అని చెప్పేసి ఉన్నాయి. అదేవిధంగా కార్మికులకు చూసుకుంటే శ్రమ యోజన మాన్ధన్ అని చెప్పేసి ఇప్పటికే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాటిని మిళితం చేస్తూ ఇది ఉండబోతుందా, లేదంటే దీనికి ఒక సపరేట్ సెగ్మెంట్గా కేంద్రం సర్కార్ తెస్తుంది అనుకోవచ్చా? ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
ఈ పెన్షన్ స్కీమ్ను ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ తో పోల్చడానికి వీల్లేదు. ఎందుకంటే ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ లో వాళ్ళు కొంత జమ చేసుకుంటారు, ప్రభుత్వం కొంత కలుపుతుంది కదా. ఇది కూడా అంతే సేమ్.
ఓకే.
కానీ సంఘటిత రంగంలో ఉన్న ఉద్యోగులు ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో ఉద్యోగులకేమో ఈ రెండు కలిస్తే వస్తుంది. కానీ ఏ సంఘటిత రంగంలో లేకుండా ఎవరు యజమాని తెలియకుండా వాళ్ళకి మాత్రం మంచి వరం అంటున్నారు. దీనిలో రెండు చేస్తారు. ఒకటి మీరు అన్నది అటల్ అటల్ యోజన కూడా ఒకటి ఉన్నది మనకి స్కీమ్ లో.
అవును అవును.
కనుక ఈ స్కీమ్లన్నీ పీనట్స్ లాంటి స్కీమ్స్, అంటే ఏది పూర్తి కాంది. కనుక ఈ స్కీమ్లకు కలిపి అట్లాగే వాళ్ళ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ కూడా కాదు పవన్, మాకు దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్స్ కూడా కలుపుతారు. రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని పెన్షన్ స్కీమ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా కలిపి అప్పుడు ఇవన్నీ చేసి యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు మినిమం మూడు వేల రూపాయలు పెన్షన్ రావాలంటే నెలకు రెండు వందలు జమ చేసుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఒక రోజువారీ కూలి కూడా నెలకు రెండు వందల రూపాయలు జమ చేయలేడా?
అవును.
ఎందుకంటే ఐదు వందలు ఆరు వందలు మగ కూలికి వస్తున్నాయి, ఆరు వందలు ఏడు వందలు వచ్చినప్పుడు నెలలో మొత్తం అంతా ఆరు వేలు ఏడు వేలు సంపాదించినప్పుడు రెండు వందల రూపాయలు ప్రభుత్వానికి కడితే సాధ్యమవుతుంది కదా. అందుకని చూడండి, అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా వైద్యం ఫ్రీగా లేకపోతే కొన్ని కష్టాలు ఎదుర్కొంటాం. ఉదాహరణకు అమెరికా ఉంది. అమెరికాలో మీకు ఇన్సూరెన్స్ లేకుంటే వైద్యానికి పోతే చచ్చిపోతాం. ఎప్పుడైనా మన పిల్లలు అక్కడ ఉంటుంటే మన వాళ్ళ మన వాళ్ళ కోసం పోతే వాళ్ళు ఫస్ట్ ఏమంటారు, ఇన్సూరెన్స్ చేయించుకొని రమ్మంటారు కదా, చేసే రమ్మంటారు, లేకపోతే కష్టం. అదే కనుక బ్రిటన్ లో మంచిగా ఉంది ఆరోగ్య పథకం ఏంటంటే ఎన్హెచ్ఎస్ అంటారు, నేషనల్ హెల్త్ సర్వీస్ అని. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ మన స్వాతంత్రం వచ్చిన కొత్తలో మంది పెట్టిన వాళ్ళు, వాళ్ళకు మనం నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన నలభై ఐదులో మంది పెట్టారు. ఇప్పటికి నాకు నడుస్తున్నది.
అక్కడ ఆరోగ్యానికి దోకా లేదు. మీకు ఎంత పెద్ద ప్రధానమంత్రికైనా సామాన్యుడికైనా ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉన్నది అక్కడ. అదే అమెరికాలో కష్టం.
ఎస్.
కనుక అట్లా వేరు వేరు ఉన్నట్టే ఈ పెన్షన్ స్కీమ్స్ కూడా దేశాల వారి వేరు వేరు ఉంది. మీరు అన్న అమెరికా, మెక్సికో, కెనడా, అట్లా యూరోపియన్ దేశాలు, రష్యా, ఇవన్నీ ఉన్నది. కానీ మనది ఇంకా నూతనంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎట్లా నూతనంగా నేను అనుకుంటున్నాను అంటే అన్ని కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ కలపడం నెంబర్ వన్. నేను చెప్పిన అసంఘటిత రంగ కార్మికులందరినీ కూడా వాళ్ళు డబ్బులు పెట్టుకోమని, ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి భారంగా మారుతుంది కనుక ఇవాళ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం పెన్షన్లకు పోతుంది చూడండి. అంటే అసలు కంటే కొసరు ఎక్కువ అవుతుంది రేపు రేపు. అట్లా కాకుండా ఉండాలంటే సంఘటిత రంగంలో తప్పదు.
అవును.
అది కూడా పెన్షన్ స్కీమ్ తీసేశారు. టూ థౌసండ్ ఫోర్ నుంచి మీకు ప్రభుత్వాలన్నీ పెన్షన్ స్కీమ్ ఎత్తేసినాయి. కేవలం మీరు ఎంత జమ చేసుకుంటే అంత ఇస్తా అంటున్నారు. ఇది మంది మనకు రెండు వందలు జమ చేసుకుంటే నాలుగు వందలు ఇచ్చి అరవై సంవత్సరాల తర్వాత కనుక అమలు జరిగితే ఇది ఒక రకంగా చెప్పాలంటే పేద ప్రజలు కానీ మధ్యతరగతి ప్రజలు కానీ ఎవరైనా సిక్స్టీ ఇయర్స్ దాటిన ఎవరైనా సరే ఏ రేషన్ కార్డుతో సంబంధం లేదు.
రైట్ రైట్ చర్చిద్దాం. మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు రామ్మోహన్ రావు గారు. ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటు అందుబాటులో ఉన్నారు జీవీఆర్ శాస్త్రి గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే.
ఎస్, మనం చూస్తున్నా ఇప్పుడు అరవై ఏళ్ళు దాటిన ప్రతి భారతీయ పౌరునికి కొంత ఆర్థిక సహాయాన్ని అందజేసే విధంగా ఒక పింఛన్ స్కీమ్ని అయితే తీసుకురావడానికి కేంద్ర సర్కార్ యోచనలు చేస్తుంది. ఇప్పుడు ప్రాథమికంగా చర్చలు కూడా దానిపై సన్నద్ధంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అటు రెండు వేల ముప్పై ఆరు నాటికి దేశ జనాభాలో పదిహేను శాతం వృద్ధులు ఉండే అవకాశం ఉందన్నట్టు కేంద్రం ప్రకటిస్తుంది. ఈ నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థపై ఎంతవరకు ఇది భారం మోపే విధంగా ఉంటుందనుకోవచ్చా? ఇప్పుడున్న జనాభా ప్రకారం చూస్తే యువకులైతే ఎక్కువగా ఉన్నారు మన దేశంలో. ఈ నేపథ్యంలో అరవై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ సౌకర్యం కల్పిస్తున్నారని దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మీ అనాలిసిస్ ఏంటి దీనిపైన
నేను పుస్తకం రాశానండి. నేను సీనియర్ ఆర్థికవేత్తను ఈ దేశానికి.
సార్?
నేను పుస్తకం రాశాను, streamlining the national economy and income and expenditure review అని, income expenditure and revenue reforms, streamlining the national economy and streamline అసలు ఇప్పటిదాకా డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చింది, ఇప్పటిదాకా ఎప్పుడు చేయలేదు మనం.
ఓకే
పెన్షన్ అనే పదం వాడడం అనేది సిగ్గుచేటు.
ఓకే
పెన్షన్ అవడం ఏంటి? అరవై ఐదేళ్ళు అది ఈ భూమి మీద పుట్టినాడు, అరవై ఐదేళ్ళు పని చేసి రిటైర్ అయినా, పని చేయకపోయినా, సమాజంలో సేవలు చేసి రిటైర్ అయినా, ఏం చేసినా కూడా రిటైర్ అనేది ఏం కాదు అది. అరవై ఐదేళ్ల తర్వాత వాళ్ళు సీనియర్ సిటిజన్లుగా గుర్తించబడతారు. అరవై ఏళ్ళు, అరవై ఐదేళ్ళు. ఆ తద్వారా భారత ప్రభుత్వం యొక్క, భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యత ఏంటంటే సిగ్గు శరం లేకుండా ఈ పెన్షనర్లుగా ఉన్న వాళ్ళ మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేసే దౌర్భాగ్య దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం ఒకటే. ఎందుకంటే పెన్షనర్ల మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ వేస్తాం మనం.
అంటే జవహర్లాల్ నెహ్రూ గారిని సుబ్రహ్మణ్యం గారు అడిగారంట. అప్పట్లో నైన్టీన్ థర్టీ టూ భూస్వాములకు సంబంధించిన యాక్ట్ ఉండేది. ఆ యాక్ట్ని అర్థంగా పెట్టుకుని ఆయన అడిగితే దాన్నే ఉంది, పదేళ్ల పాటు ఈ ఎంప్లాయీస్ కూడా మనకు సపోర్ట్ చేస్తారు ఈ క్యాపిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పి అప్పుడు ఏం చేశారు, ఈ ఎంప్లాయీస్ని కూడా కల్పించారు. అసలు యాక్చువల్గా డబుల్ ట్యాక్సేషన్, ఎంప్లాయీస్ అందరూ పే చేసి డబుల్ ట్యాక్సేషన్. మీరు మీరు జీతంలో మీరు జీతంలో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారు, పే చేసిన తర్వాత మీరు కొనే ప్రతి వస్తువు మీద ట్యాక్స్ పే చేస్తారు. బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ దాకా మీరు ఏ వస్తువులు అయితే ఉపయోగిస్తారో అన్నిటి మీద ట్యాక్స్ కడతారు.
అవును.
అంటే ఏంటది, అరవై పర్సెంట్ ఆగిపోతుంది. అంటే మీరు పది గంటలు పనిచేస్తే ఆరు గంటలు భారతదేశ భారతదేశం కోసం పనిచేస్తున్నారు, నాలుగు గంటలు జీతాన్ని ఇంటికి తీసుకెళ్తున్నారు.
అవును.
ఎందుకంటే దౌర్భాగ్యం అని ఉంటుంది. వాళ్ళు ఏదో రిఫార్మ్ చేసినట్టుగా వీళ్ళ ఫీలింగ్లు, ఇలాగ ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదు. ఈ దిక్కుమాలి సెంట్రల్ గవర్నమెంట్లకి లేదు, స్టేట్ గవర్నమెంట్లకి తెలియదు. ఆ ప్రైమ్ మీరు గట్టిగా మాట్లాడితే మీ ముఖ్యమంత్రుల ఆదాయానికి రాబడికి తేడా చెప్పమనండి, ఒక్క ముఖ్యమంత్రి చెప్పలేడు, ఒక్క ఫైనాన్స్ మినిస్టర్ చెప్పలేడు ఆదాయానికి రాబడికి తేడా ఏంటండి. పెన్షన్ల మీద పన్నులు వేసుకుని రెవెన్యూ మీద దేశాన్ని నడిపేస్తున్నారు.
ఇక్కడ అసంఘటిత రంగంలో ఉన్న వర్కర్స్ కానీ లేదంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ వాడు కానీ కొంచెం సామాజిక భద్రత లోపించింది అనే విషయం.
సంఘటిత అసలు ఇవన్నీ వేస్ట్. మీరు అవన్నీ మాట్లాడదు. ఆర్థిక నేను ఆర్థిక వ్యవస్థ సంఘటితలు అసంఘటితలు ఏం మీనింగ్లు ఉండవు.
ఓకే.
అరవై ఐదేళ్లు దాటిన ప్రతి పౌరుడికి వాడికి విద్ వాడికి అయ్యే ఆహార ఆహార భద్రత అయినా సరే, ఆరోగ్య భద్రత అయినా ఆ రాజ్యాంగం మనకు కల్పించింది. ఆహార భద్రత, ఆహార భద్రత, ఆరోగ్య భద్రత.
ఓకే.
వాడికి ఏంటంటే ఆహార భద్రత, ఆరోగ్య భద్రత రెండు కల్పిస్తే కథమాన్ని ఆటోమేటిక్, కథమైన కథమాన్ని ఆటోమేటిక్.
అవును.
పాలసీ ఫార్మేషన్ ఎలా ఉండాలి, ఆ రకంగా ఉండాలి. సెంట్రల్ గవర్నమెంట్ లో పనిచేసాడా వన్ ర్యాంక్ వన్ పెన్షన్, అదే స్టేట్ గవర్నమెంట్ లో పనిచేసాడా దిక్కుమాలి ఇవన్నీ వేస్ట్. ఆ దిక్కుమాలి అన్ని వేస్ట్. మీరు స్ట్రీమ్ లైన్ చేయండి, మీరు streamline across the nation streamline చేయండి. మత్స్యకారులు ఫిషర్మ్యాన్ ఉంటాడు, వాడు యాభై యాభై ఏళ్ల తర్వాత వేటకెళ్ళడు కదా. నాలుగున్నర కోట్ల మంది ఫిషర్మ్యాన్లు ఉన్నారు. యాభై ఏళ్ల తర్వాత వాడు ఫిషింగ్ ఫిషింగ్ వెళ్ళలేడు వాడు.
అవును.
వాడు జవసత్తులు అన్ని తగ్గిపోయి ఉంటాయి. వాడికి చేప వలలాగే పరిస్థితుల్లో కూడా ఉండడు. సముద్రం మీద ఎక్కువసేపు ఉండడం వల్ల వాడికి ఇచ్చే పెన్షన్ ఏంటి, వాడికి ఇచ్చే పెన్షన్ ఏంటి?
అవును.
వ్యవసాయదారులకు వ్యవసాయదారుల పెన్షన్ ఏంటి? మీరు పెన్షన్ కాదు, ఒక ఒక రకమైన అదేంటంటే మొత్తం డెవలప్మెంట్ అండ్ అప్లిఫ్ట్మెంట్ అనేది భారత రా భారత రాజ్యాంగం యొక్క మూల సిద్ధాంతం. డెవలప్మెంట్ అండ్ అప్లిఫ్ట్మెంట్, అభివృద్ధి, చేయూత. ఆ చేయూత అనే పదంలో ఏడ్చి తెచ్చింది ఇది. వీళ్ళకేం తెలియదు కదండి.
ఎస్ ఎస్ మీరు రైజ్ చేసిన ఈ పాయింట్ మీద ఒకసారి రామ్మోహన్ రావు గారి అభిప్రాయం తీసుకుందాం. ఎస్ రామ్మోహన్ రావు గారు.
ఏం లేదు, శాస్త్రి గారితో నేను ఏకీభవిస్తాను.
ఇస్తూనే వారు కొంచెం హార్ష్ గా చెప్పారు, సామాజిక భద్రత అన్న పెన్షన్ అనొద్దు, ఏది పేరు ఏదైతే సామాజిక భద్రత మంచిదా కాదా వారు కూడా ఒప్పుకుంటున్నారు.
ఓకే.
సమాజానికి అరవై ఏళ్ళు సేవ అందించినాక వాళ్ళ బతుకు వాళ్ళు బతికినాక కూడా వాళ్ళకి అరవై ఏళ్ళ తర్వాత ఫిషర్మెన్ కదా యాభై ఏళ్ళ తర్వాత మొత్తం మీద వాళ్ళకు భద్రత కల్పించాలి, సామాజిక భద్రత. రెండు విషయాలు చెప్పారు శాస్త్రి గారు. ఒకటేమో రోటీ కపడా మకాన్ అంటాం కదా, ఈ మూడు కావాలి మనిషికి అంటే కనీస అవసరాలు కదా ఇవి. ఈ మూడు కావాలంటే ఖచ్చితంగా వేరే పెన్షన్ పెడతామా, పెన్షన్ అంటామా, సామాజిక భద్రత అంటామా, కావాల్సిన అవసరం అయితే ఉన్నది అంటున్నాం కదా, ఉండాలి అంటున్నాను. ఇప్పటికీ కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో అసంఘటిత రంగ కార్మికులకు కానీ లేకపోతే నేనన్నా గిగా వర్కర్ గిగ్ వర్కర్స్ కానీ వీళ్ళందరికీ కల్పించారు, మన దగ్గర కూడా కల్పించాలని కోరుతున్నాం. ఏకీకృత పెన్షన్ ఏదైతే పెన్షన్ అనే పేరు వాడినా వాడకపోయినా సామాజిక భద్రత కల్పించాల్సిన బాధ్యత ఉందని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గుర్తించింది. దాన్ని మనం ఆహ్వానిస్తాం.
పెన్షన్ వాడమంటే అలా కాదండి, బండ రామ్మోహన్ గారు పెన్షన్ వాడద్దని బండ అది దిక్కుమాలి బ్రిటిష్ వాడు వాడిన పదం అది. మన లేబర్ దిక్కుమాలి అలా కాదండి, దిక్కుమాలి బ్రిటిష్ వాడు వాడిన పదం అది.
వాడు వాడలేదు సార్. శాస్త్రి గారు నమస్తే.
లేబర్ కంట్రీ, మన మన కంట్రీ పేరు మీద లేబర్ కంట్రీ నేసాడు.
నమస్తే.
పెన్షన్ ఏంటి అసలు? అసలు రిటైర్మెంట్ ఏంటంటే ఈ దేశం రిటైర్మెంట్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? రిటైర్మెంట్ ఏంటి? దేనికి రిటైర్మెంట్? డెబ్బై నాలుగేళ్ల ప్రైమ్ మినిస్టర్ పనిచేయట్లేదా సెంట్రల్ గవర్నమెంట్ లో? డెబ్బై నాలుగేళ్ల మా చీఫ్ మినిస్టర్ పనిచేయట్లేదు చంద్రబాబు నాయుడు?
అదే సార్, అదే చెప్తున్నాను సార్, అదే చెప్తున్నాను శాస్త్రి గారు.
రిటైర్మెంట్ ఏంటి? ఏంటి దిక్కుమాల రిటైర్మెంట్ పదం ఎవడు బట్టే అసలు ఎవడు కనుక్కున్నాడు? చెప్పట్టు కొట్టాలండి. అసలు రిటైర్మెంట్ ఏంటండి? బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు పెట్టింది లేబర్ కంట్రీ ఏమంది? మన లేబర్ కంట్రీ కాదా?
పోనీ స్కీమ్ గురించి మాట్లాడుతున్నాను.
డెమోక్రటిక్ కంట్రీ అని చెప్పారు. డెమోక్రటిక్ కంట్రీ అని చెప్పి పార్టీల్లోనేమో ముసలు ముసలి పండోళ్ళు, నడవలేని వాళ్ళు, నక్కలేని వాళ్ళు, గవర్నర్లు చూస్తే ఒక్కొక్కడు నడవలేడు.
ఓకే
గట్టిగా అంటే ఎదరి నుంచి వెనక్కి తిరగరా అంటే తిరగలేడు. అలాంటి వాళ్ళు మీరు రిటైర్మెంట్ అనే పదం ఏంటి? ఈ ప్రజల్ని అవమానించడం, ఈ భారతదేశంలో ఉన్న ప్రజల్ని అవమానించడం.
రైట్
రిటైర్మెంట్ రిటైర్మెంట్ పదం అనేది తూచా తప్పకుండా తప్పు.
రైట్ సార్,
రిటైర్మెంట్ అనే పదమే తప్పు. అరవై ఏళ్ళ తర్వాత మూడు వేల ఆరు వందల యాభై రోజులు, పదేళ్ళు అంటే మూడు వేల ఆరు వందల యాభై మూడు వేల అరవై ఏళ్ల నుంచి తొంభై ఏళ్ల వరకు వాళ్ళు బతుకున్నంత కాలం వరకు పదివేల రోజులు పడుతుంది.
రైట్
ఆ పదివేల రోజులు ప్రభుత్వం సమగ్ర యోజన ఉండాలి. ఆ యోజన చేసే బరువు బాధ్యత ప్రభుత్వాందే. ఆహార భద్రత అయినా సరే, ఆరోగ్య భద్రత అయినా సరే, అతను ఉండి అతని దినతే దైనందిన చర్యకు సంబంధించిన భద్రత అయినా సరే చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలది. అది ప్రభుత్వానికి constitutional, it is a constitutional right.
ఖచ్చితంగా
మీరు ఏదో రిటైర్మెంట్, ఈ రిటైర్మెంట్ స్కీమ్ నిర్మలా సీతారామన్ చెప్పింది.
అదే చెప్తున్నాను సార్.
అసలు ఇన్కమ్ ట్యాక్స్ వేయడం ఏంటండి? సిగ్గుండాలి. ఇన్కమ్ ట్యాక్స్ ఏంటండి? ఇన్కమ్ ట్యాక్స్ లో ఇన్కమ్ ట్యాక్స్, ఇన్కమ్ ఎక్కడ అడిచింది? జీతం వచ్చేవాడికి ఇన్కమ్ ఏంటి? రాబడేది. జీతం వచ్చేవాడికి రాబడేది రెవెన్యూ, అది రెవెన్యూ ట్యాక్స్ అని ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ లో ఇన్కమ్ ఎక్కడ ఏడిచింది? ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ అని ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ లో ఇన్కమ్ ఎక్కడ ఏడిచింది? మీరు ఇప్పుడు ఈ ఉద్యోగస్తులు, ఈ యాంకర్ గారు ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన ఆయన జీతం తెచ్చుకుంటాడు, నేను జీతం తెస్తాను, మాలో ఇన్కమ్ ఎక్కడ ఏడిచింది?
ఈ దేశానికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ వచ్చాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఎంత పే చేసాం? రెండు వందల అరవై ఏడు లక్షల కోట్లు పే చేసాం. ఏం మిగిలింది? కరోనా వస్తే ఆక్సిజన్ లేదు, కరోనా వస్తే ఆక్సిజన్ లేదు. నేను మీరు ఇప్పుడు రామ్మోహన్ గారు, మీరు ఎలాగ మనం బ్లంట్ మనం బ్లంట్ గా
సరే మాట్లాడమంటారా పవన్? మాట్లాడమంటారా?
Yes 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 yes
చెప్పకపోతే రామ్మోహన్ గారు ఉండండి, పెన్షన్ అనే పదం వాడడం తూచా తప్పకుండా తప్పది. అలాంటి పదాలు వాడకండి. పెన్షన్ ఏంటండి?
రైట్.
రిటైర్మెంట్ ఎవడు దిక్కుమాలని? ఏ బ్రిటిష్ వాడు ఎవడైనా రిటైర్ అవుతాడా? స్కాట్లాండ్ లో స్కాట్లాండ్ లో ఒక్కడు రిటైర్ అవడం, అసలు రిటైర్మెంట్ అన్న పదం ఉండదు. సూపర్ ఇంజనీర్స్ సూపర్ ఇంజనీర్స్ అంటారు వాడు. వాడు రిటైర్మెంట్ అనే పదం దేనికి పెట్టాడు? మనం labour country, India is a labour country. Labour కంట్రీని పెంపొందించడం కోసం వాడు చేసిన ఏదో పని. వాడిచ్చింది చెప్పడానికి మనం లేబర్ రిటైర్మెంట్ తొక్క తోలు ఏంటిది? నేను చదువుకున్నాను కదా, నేను ఆ రోడ్లో చదివాను, నేను స్టాన్ఫోర్డ్లోనే చదివాను, నేను ఐఐటి ఢిల్లీ వాడిని, నేను దేశం డాక్టరేట్ అయ్యాను, అన్ని చదివి అన్ని చదువుల్లో ఐఐటి ఢిల్లీ. ఏం దేనికి ఇది? ఎంతకాలం మభ్య పెడతాం మనం? పెన్షన్ అనే పదం వాడటం తప్పు, రిటైర్మెంట్ అనే పదం వాడటం తప్పు. పెన్షన్ రిటైర్మెంట్ ఏంటండి? దేనికి పెన్షన్, దేనికి రిటైర్మెంట్? ఓ మనిషిని నిగ్గదీసేస్తారా? మీకేమో మనకి పొలిటికల్ పార్టీలో రిటైర్మెంట్లు ఉండవా? పొలిటికల్ పార్టీలో తొంభై ఏళ్ళైనా పరిపాలిస్తాడు అటు కరుణానిధి. కరుణానిధి ఎప్పటిదాకా ఉన్నాడండి? మనిషి లేవలేని స్థితిలో కూడా చీఫ్ మినిస్టర్. ఏంటిది రిటైర్మెంట్?
ఇప్పటికే జీవీఆర్ శాస్త్రి గారు మీరు అంటున్నట్టే ఇప్పటికే చాలా దేశాల్లో పెన్షన్ పథకం అమలు ఉన్నటువంటి, అది మీరు చెప్పినట్టు పెన్షన్ అనేది వినియోగించకపోయినప్పటికీ బట్
నూట ముప్పై అలాగే నూట ముప్పై దేశాలు ఎక్కడ పెన్షన్ అమలు అది వేరండి.
ఇప్పటికే అమెరికా, రష్యా, చైనా వంటి దేశాల్లో ఇప్పటికే అమల్లో ఉన్నదాన్ని మన దగ్గర
మన మన భారతదేశం బాబు ఒకసారి ఏంటంటే, మన భారతదేశం మిక్స్డ్ ఎకానమీ యాక్సెప్ట్ చేసింది. ఈ దిక్కుమాలిన మిక్స్డ్ ఎకానమీ మన భారతదేశం తప్పితే ఇంకెక్కడా లేదు, ఇంకే దేశం ఫాలో అవ్వదు. Capitalistic economy, socialistic economy. ఆ క్యాపిటలిస్టిక్ సోషలిస్టిక్ ఎకానమీలో జవహర్లాల్ నెహ్రూ గారు చాలా తెలివైనవాడు కాబట్టి రెండు కలిపి రెండింటి మధ్య వచ్చిన లాభాలు తీసుకుని మిక్స్డ్ ఎకానమీ ఒకటి పెట్టాడు. కానీ అది పేరుకేమో మిక్స్డ్ ఎకానమీ, ఫాలో అయ్యేది క్యాపిటలిస్టిక్ ఎకానమీ. దిక్కుమాలిన ప్రజలు ఎవరు దీనికి బలి అయిపోయిన ప్రజలు ఎవరన్నా అంటే lower middle class, middle class. ఇది మాలాంటి వాళ్ళు నో మాలాంటి వాళ్ళు స్పష్టంగా చెప్పకపోతే ఇంకెవరు చెప్తాడండి? మేం చెప్పకపోతే ఎవరు చెప్తాడు? ఆదాయానికి రాబడికి తెలియని ముఖ్యమంత్రులు చెప్తారా? ఆదాయానికి రాబడికి తేడా అంటే అడగండి మీ ముఖ్యమంత్రులే, నిలదీసి అడగండి. ఒరే ఆదాయానికి రాబడికి ఆదాయానికి రాబడికి తేడా చెప్పు మనం ఒక్కడు చెప్పడం ఎందుకు తెలియదండి.
సరే, కొన్ని కొన్ని విమర్శలకు తావిస్తున్నప్పటికీ ఈ నేపథ్యం అది ఆ ఎగ్జిక్యూషన్ వరకు వచ్చేసరికి దాంట్లో ఉన్న అసలు ప్రీమియం ఎంత చెల్లించాల్సి వస్తుంది, ఉన్నటువంటి ఇప్పుడు యువతకి తర్వాత రెండు వేల ముప్పై ఆరు రెండు వేల యాభై నాటికి పెరుగుతున్న
ఈ పెన్షన్ స్కీమ్ తప్పు, పెన్షన్ స్కీమ్ తప్పు. మీరు ప్రభుత్వ పరంగా చేయవలసిన పూర్తి బాధ్యత రాజ్యాంగం కల్పించిన హక్కుతో మాట్లాడదాం. ఆర్థిక వ్యవస్థ మీద నాకు పూర్తి అవగాహన ఉంది. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మీద అవగాహన ఉంది. రాష్ట్ర దిక్కుమాల రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి పెట్టాలి బడ్జెట్, అసలు బడ్జెట్ అది బడ్జెట్ ఎంత ఎంత చదువు చదువుకున్నా అది బడ్జెట్ అంటే మేము వినాలి, మీరు చెప్పాలి. అదేం బడ్జెట్ కాదు, బడ్జెట్ కాదు. ఇవేంటంటే మీరు చెప్పారు చూసారా, ప్రీమియం కట్టాలా, ఇవన్నీ దోచే వ్యాపారాలు. మీ చేతకాని దద్దమ్మలు చేతులెత్తి పైకెత్తి రెండు చేతులు పైకెత్తి ఏర్పాటు ఇది. సహజ వనరులకి ఆదాయ వనరులకి, ఆదాయ వనరుల్ని ఏ రకంగా సమకూర్చుకుంటున్నారు మీరు? సహజ వనరుల మీద ఎంత వచ్చింది బడ్జెట్ ప్రవేశపెట్టాడు, మేము ఎంత సంపాదించాం, ఈ భారతదేశం ఎంత సంపాదించిందని ఒక మినిస్టర్ని చెప్పమనండి. బడ్జెట్ చదవడం పద్యాలను పద్యాలను వేమన నీతులు లేకపోతే ఇంకోటి సూక్తులునా? అదేంటనుకున్నారు? పద్దు దేశానికి పద్దు, మీ ఫ్యామిలీకి పద్దు, మీ సమాజానికి పద్దు. అది పద్దు చెప్పలేని బద్దు
ఎస్, తెలుసుకుందాం. మీరు మీరు రైజ్ చేసిన పాయింట్ మీద ఇప్పుడు రామ్మోహన్ రావు గారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. ఎస్, రామ్మోహన్ రావు గారు కంటిన్యూ చేయండి.
చెప్పండి. అదే ఎందుకంటే వారి దాని నుంచి ఒక ఇంకో పాయింట్ తీసుకున్నాను. ఇప్పుడు పెన్షన్ల మీద కూడా పన్ను వసూలు చేస్తున్నారు కదా, ఆదాయ పన్ను దుర్మార్గం. ఇంకోటి కూడా చెప్తాను దానికి అదనంగా వారు చెప్పిన ఆవేదనకు నేను అర్థం చేసుకున్నాను కనుక ఇంకోటి చెప్తాను.
దుర్మార్గం కాదండి, దుర్మార్గం కాదు అది
ఇంకేం మాట మాట్లాడి నేను మాట్లాడలేదు సార్, నన్ను
ఎస్
crime. It's a crime, it's a crime, it's a crime.
మాట్లాడలేదు, నన్ను మాట్లాడలేండి, నన్ను మాట్లాడలేను సార్.
ఎస్ జి జీవీఆర్ శాస్త్రి గారు ఒక్క సెకండ్ ఒక సెకండ్.
మీరు మీరే మాట్లాడతారా? మాట్లాడండి నన్ను. నేను మాట్లాడను, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మాట్లాడుతున్నాను కదా, మీరు అన్నదాని నుంచి పాయింట్ తీసుకుని చెప్పాను నేను.
Yes yes continue continue Rammohan Rao గారు.
ఇప్పుడు మీరు ఏ పదం వాడినా మీరు మాట్లాడుతున్నా ఏం చెప్తాను, నేను ఒక మాట మాట్లాడుతున్నాను వినండి. ఒకటి వారు అన్నదానిలో ఒక వాస్తవం ఏంటంటే ఆదాయ పన్ను వసూలు చేస్తున్నారు కదా పెన్షన్ల మీద. ఇంకొకటి కూడా అదనంగా చెప్తాను, వారు చెప్పని చెప్తాను నేను. ఏమనంటే ఈ పెన్ ఈ పెన్షనర్లు కానీ లేకపోతే మామూలు ముసలి వాళ్ళు ఎవరైనా మనకు ఆరోగ్య బీమా, మీరైనా నేనైనా ఆరోగ్య బీమా సంవత్సరానికి తీసుకుంటాం కదా, మన ప్రైవేట్ ఆరోగ్య బీమా తీసుకుంటే దాని మీద కూడా జిఎస్టీ వేసి పాటు చేస్తున్నారు కదా వీళ్ళు. అది దుర్మార్గం కాదు.
Correct correct.
ఇంకా ఇప్పుడు మనం ఆరోగ్య ఆరోగ్య స్కీమ్ అన్ని ఇయర్కే సరిపోతుంది. ఇప్పుడు నాకు ముప్పై లక్షలకు ఆరోగ్య నేను పాలసీ తీసుకున్నాను, లక్ష రూపాయలు అయితే లక్షలు ముప్పై ఇద్దరు కలిసి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ వసూలు చేస్తున్నారు. అది దుర్మార్గం అంటున్నాను నేను. అందుకని వారితో ఏకీపిస్తున్నా, వారి హార్ష్గా చెప్పాను, నేను కూల్గా చెప్తున్నాను. రెండు విషయాలు సార్. ఒకటి ఏమంటే గిగ్ గిగ్ వర్కర్స్ ను దృష్టిలో పెట్టుకున్నా. ఇంతకుముందు వాళ్ళు మధ్యతరగతి పేదలు, నేను మొదలు మాట్లాడినప్పుడు వాళ్ళు లేరు కనుక చెప్తున్నాను, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. గిగ్ వర్కర్స్ కానీ ఇతరత్ర మధ్యతరగతి పేదలు కానీ అటు రేషన్ కార్డు ఉండదు, నా నా ఘర్కా నా ఘాట్కా అంటే ఇటు ఇటు కాకుండా అటు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ పేరు ఏది పెట్టినా నేను పేరు విషయంలో నేను వివాదం పెట్టుకోదలుచుకోలేదు, పెన్షన్ అన్నాడా వాడు ఏమన్నాడో తర్వాత సంగతి.
Okay okay
కానీ సామాజిక భద్రత కల్పించే సామాజిక భద్రత కల్పించే ఈ స్కీమ్ మంచిది, ఎవరు పెట్టినా మంచిది అంటున్నాను.
okay.
రాష్ట్ర ప్రభుత్వాలకు దీన్ని ఒప్పుకోవాలంటున్నాను. అన్ని స్కీమ్స్ కలిపి పీనట్స్ అన్ని కలిపితే ఒక దగ్గర రాసి చేస్తే పెద్దదైతే కనుక దీన్ని చేసి ఇక్కడైనా అంటే విధి విధానాలు ఖరారు కాలేదు. మీరు అన్న యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయలు అంటున్నారు, కడితే మూడు వేలు పెన్షన్ అంటున్నారు.
అవును అవును.
అరవై ఏళ్ళ తర్వాత మూడు వేలు వస్తే ఇవాళ ద్రవ్యోల్బణం ప్రకారం ఏదైతే ఇవాళ ఉన్న రూపాయలకు ఆనాడు మూడు వేలు వస్తే మూడు రూపాయలు కూడా లెక్క కాదు అది.
అవును.
కనుక ఆనాటికి ఒక మనిషి పద్దెనిమిది ఏళ్ళు దాటగానే మీరు ఈ స్కీమ్ లో చేరండి అనుకోండి, అరవై ఏళ్ళు అంటే ఏమవుతుంది సార్?
రైట్.
నిన్న నేను ఒక ఆర్టికల్ చదివాను, వీరప్పని మీద యాభై ఐదు కోట్ల రూపాయలు రివార్డు ప్రకటించిందట. యా ఆయన చచ్చిపోయినాక ఇప్పుడు యాభై ఐదు కోట్లు రెండు వందల యాభై కోట్లు అవుతుందట ఇప్పటికి. ద్రవ్యోల్బణం పెరుగుతుంది కదా. ఏదంతే పద్దెనిమిది ఏళ్ల వాడు అరవై ఏళ్ల తర్వాత మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే వాడికి ఏం పనికి రాదు, మూడు వేలకు సబ్బు రాదు అప్పుడు, కష్టం కదా అరవై ఏళ్ల తర్వాత.
Right right.
అందుకని సామాజిక భద్రత స్కీమ్ మంచిది, ఎవరు చేసినా మంచిదే. చేసి దీనికి పెన్షన్ పెట్టినా పేరు ఏది పెట్టినా సరే దీని వల్ల కొంతవరకు గిగ్ వర్కర్స్ కు, అసంఘటిత రంగ కార్మికులకు లాభం జరుగుతుంది. నిర్మాణ రంగ సకల సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, సామాజిక భద్రత అనేది ప్రభుత్వాల బాధ్యత.
Right
నేను కూడా ఒప్పుకుంటున్నాను.
right right thank you Rammohan Rao గారు, thank you GVR Sastry గారు. చూద్దాం కేంద్ర సర్కార్ ప్రవేశపెట్టబోతున్న మరి ఈ పెన్షన్ పథకం, యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ అనేది ఎంతవరకు ఆచరణలో దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికైతే ప్రాథమిక చర్చల్లోనే ప్రస్తుతానికి ఈ పథకం ఉంది. ఈ నేపథ్యంలో అరవై అరవై సంవత్సరాలకు పైబడిన వారికి కల్పించే ఈ ఆర్థిక భృతి, ఆర్థిక సహాయం లేదంటే పెన్షన్, పెన్షన్ పదం వాడద్దన్నారు, బట్ పెన్షన్ స్కీమ్ని దీన్ని అమలు చేయబోతున్నట్లు కేంద్ర సర్కార్ ఇప్పటికే కార్మిక శాఖ మంత్రిత్వ శాఖ నుంచి కొన్ని కీలక సమాచారం అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నటువంటి ఇప్పటికే పెన్షన్ స్కీమ్స్ని మెర్జ్ చేసి దీన్ని అమలు చేస్తుందా, లేదంటే కేంద్ర సర్కార్ దీనికంటూ సపరేట్గా కొన్ని ప్రతిపాదనల్ని రూపొందిస్తుందా, ఎంతవరకు అమలు అవుతుందనేది వేచి చూడాలి.